కార్మికులకు బెనిఫిట్స్ వెంటనే పరిష్కరించాలి. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు వెంటనే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. వేములవాడ కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు కార్మికుల ఒక సమస్యల మీద ధర్నా కార్యక్రమం చేయమని పిలుపు మేరకు ఈరోజు భవన నిర్మాణ ఒక కార్మికుల సమస్యల మీద ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ యొక్క దేశంలో, ఈ యొక్క ప్రాంతంలో ఇవాళ లేబర్ కార్డుల సమస్యలు 1996లో కొట్లాడి సాధించుకున్నటువంటి జీవోను ఇలా కార్మికుల ఒక ప్రభుత్వ రంగంలో పొందుపరచక బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 44 చట్టాలను ఎత్తివేసి కనీస వేతనాల చట్టం, కార్మికులు పనిచేసే చోట నిత్యావసర సరుకులకు అనుకూలంగా ఆ ధరలకు అనుకూలంగా కూలీ రేట్లు పెంచే చట్టాన్ని తొలగించినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇలా ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలో వచ్చిన తర్వాత ఇవాళ కార్మికుల యొక్క సమస్యలు ఇలా 3 నెలలుగా ఆన్లైన్ ఆగిపోయి కార్మికులకు ఇబ్బంది జరుగుతూ ఉన్నట్టు కానీ ఇలా ఆలోచన చేయలేనటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మేము ఒక్కటే కోరుతా ఉన్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, ఇలా ఏ ఒక్కరు ఇచ్చే డబ్బులు కావు ఇవి. ఇంటి పర్మిషన్ మీద పావుల పర్సెంట్ ట్యాక్సీ కట్ అయి ఆ ఒక్క రంగంలో పనిచేసే కార్మికులకు కాలు ఇరిగినా, చేతిరిగినా, ఇలా కార్మికుని ఒక కూతురికి పెళ్ళైనా, ఆ ఒక్క కార్మికుడు చనిపోయినా ఆ ఒక్క కార్మికునికి అందే బెనిఫిట్స్ ఇవాళ సెస్ డబ్బులు పావుల పర్సెంట్ ఇంటి పర్మిషన్ మీద డబ్బులు జమ అవుతా ఉన్నాయి. కానీ అవి కార్మికుల బెనిఫిట్స్ కింద అందివ్వకుండా ఆ కరోనా టైంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇతర ఇతర రంగాలకు వాడి అందులో ఒక బడ్జెట్ కాల్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మన ఉన్న బడ్జెట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఒక కార్మికులకు బెనిఫిట్స్ అందే విధంగా చూడకుండా ఆన్లైన్ ఆగిపోయినా కూడా ఎలాంటి పరిష్కారం చేయకుండా ఆలోచన చేస్తూ ఉంది. మేము ఒక్కటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఈ ఒక్క లేబర్ సంస్థలో ఉన్నటువంటి డబ్బులను, సెస్ డబ్బులను కార్మికుల ఒక benefits file, pending files clearance చేసి కార్మికులకు బెనిఫిట్స్ అందియాలి. అదే విధంగా ఇలా ఒక పెండింగ్ ఉన్నటువంటి ఫైల్స్ను వెంటనే క్లియరెన్స్, ఇప్పుడు 2009-10లో చేసినటువంటి కార్డులు కూడా చాలా కార్డులు ఇలా అవి ఆన్లైన్ అవ్వడం లేదు, రీన్యువల్ అవ్వడం లేదని చెప్పినప్పటికీ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ అవి అయితలేవు. వెంటనే క్లియరెన్స్ చేసి, ఎందుకంటే సీనియర్ ఉంటుంది కాబట్టి ఆ కార్మికుల ఒక కార్డులు పునర్నిర్మాణించాలి. అదేవిధంగా ఇవాళ రేషన్ కార్డు, ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికెట్లు మండల ఆఫీసులలో ఇయ్యక కార్మికులకు వచ్చే బెనిఫిట్స్ చాలా సార్లు ఆగిపోతున్నాయని చెప్పడం జరిగింది. కానీ ఎలాంటి పరిష్కారం చేయకుండా ఆ ఒక్క లేబర్ కార్డులకు ఇలా గతంలో మాదిరిగా రేషన్ కార్డు ఫ్యామిలీ నెంబర్గా గుర్తించి ఆ కార్మికులకు బెనిఫిట్స్ అందించాలి.
అదే విధంగా ఇలా ఉసుకే మొరానికి కార్మికులకు ఇబ్బంది జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా పర్మిషన్ ఇచ్చి ఆ ఉసుకే మొరం కూడా ఇచ్చే విధంగా కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా చూడాలి. ఇలా వలస కార్మికులు వచ్చి అతి తక్కువ కూలికి పనికి వెళ్ళే వరకు స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువు అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి దొరికే విధంగా ఈ ప్రభుత్వం చూడాలి. దాన్ని లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. ఇలా పెండింగ్లో ఉన్న ఫైల్స్ ఆన్లైన్ మాత్రం వెంటనే క్లియరెన్స్ చేయాలి. తమ్ము సిస్టమ్ వెంటనే రద్దు చేయాలి. తమ్ము సిస్టమ్ అనేది భవన నిర్మాణ కార్మికులకు ఏలు ముద్రలు అరిగిపోయి ఆ ఒక్క తమ్ము రావడం లేదా, తమ్ము సిస్టమ్ రద్దు చేయాలని చెప్పాం. గతంలో ఎన్నోసార్లు చెప్పినప్పటికీ దాని మీద పెడచెవి పెట్టినటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, తమ్ము సిస్టమ్ అనేది రద్దు చేసి కార్మికులకు అందే విధంగా బెనిఫిట్స్ చూడాలి. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఏఐటీయూసీ జిల్లా సెక్రటరీగా సిద్ధమైనమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.